హైదరాబాద్ వనస్థలిపురం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పురస్కరించుకొని ఆలయాలకి భక్తులు పోటెత్తుతున్నారు. ప్రస్తుతం మనం వనస్థలిపురంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో చూడొచ్చు. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి చేరుకుని ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక న్యూ ఇయర్ వేడుకలను పురస్కరించుకుని ఈ రోజు ఇక్కడ ప్రత్యేకంగా సువర్ణ మంత్ర పుష్పార్చనను సైతం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో భక్తులంతా వచ్చి స్వయంగా ఈ సువర్ణ మంత్ర పుష్పార్చన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కుటుంబం సమేతంగా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నారు. సాధారణంగా న్యూ ఇయర్ వేడుకల్లో ఒక వైవిధ్యత కనిపిస్తుంది. అర్ధరాత్రి వరకు సంబరాలు జరుపుకున్నప్పటికీ కూడా సాంప్రదాయాన్ని మరవకుండా స్వామివారి దర్శనానికి భక్తులంతా కూడా తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా యువత ప్రతి సంవత్సరం కూడా ఈ న్యూ ఇయర్ వేడుకలను వైభవంగా నిర్వహించుకొని అనంతరం ఉదయాన్నే దేవుణ్ణి దర్శించుకోవడం అనేది ఒక ఆనవాయితీగా మారుతుంది. ఇలా స్వామివారిని దర్శించుకుని మొక్కులు కోరుకున్నట్లయితే కనుక ఏదైనా కోరికలు కోరుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా అలాగే గడుస్తుంది. ఈ రోజు చేసే కార్యక్రమాలు సంవత్సరాంతం ఇలా సంతోషంగానే గడుపుతారు అనేది అనేక మంది విశ్వాసం. అందుకనే ప్రతి సంవత్సరం మనం చూసినట్లయితే కనుక న్యూ ఇయర్ వేడుకల్ని ఎంత ఘనంగా నిర్వహించుకుంటారో తెల్లవారి తిరిగి ఆలయాలకు కూడా అదే సంఖ్యలో వస్తుంటారు. కుటుంబం అంతా కలిసి స్వామివారిని దర్శించుకోవడం, పూజలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయించుకోవడం అనేది మనకి మంచి కలిగిస్తుందని చెప్పి నమ్ముతుంటారు. మనం చూడొచ్చు ప్రస్తుతం సర్వాంగ సుందరంగా అలంకరించినటువంటి దివ్య మనోహర స్వరూపంలో దర్శనమిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామికి నిర్వహిస్తున్నటువంటి సువర్ణ మంత్ర పుష్పార్చన కుటుంబ సమేతంగా వచ్చి గోత్రనామాలతో ఇక్కడికి అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడంతో పాటు అర్చన కార్యక్రమాల్లో పాల్గొని, అదేవిధంగా మనం మామూలుగా న్యూ ఇయర్ రోజు చూసినట్లయితే కనుక స్వామివారి క్యాలెండర్లు కావచ్చు, అదేవిధంగా డైరీలు కావచ్చు, కావాలనుకునే వాళ్ళకి ఆలయం వద్ద కూడా ప్రత్యేకంగా వాటిని కొనుగోలు చేసేందుకు ఏర్పాట్లు సైతం చేయడం జరిగింది. మరోవైపు సాధారణంగా ఆలయం చుట్టూ చూసినట్లయితే కనుక ప్రదక్షిణ అనేది ప్రతిరోజు ఉంటుంది. అయితే ఈ రోజు భక్తుల రద్దీని పురస్కరించుకొని ప్రదక్షిణం సైతం నిలిపేయడం జరిగింది. అయితే మనం చూసినట్లయితే నేరుగా స్వామివారి గర్భాలయంలోకి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకొని వచ్చేటువంటి అవకాశం ఉంది. తిరుపతిలో వెంకటేశ్వరుని స్వరూపం ఎంత మనోహరంగా ఉంటుందో అంతే మనోహరంగా అదే భావాన్ని కలిగించేలాగా అత్యంత భక్తి పరిడవిల్లే విధంగా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ యొక్క ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఉదయం నుంచి కూడా దాదాపు 6 గంటల నుంచే ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తున్నారు. ఇక ఈ రద్దీ దాదాపు మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ సూర్యతో రమ్య, ETV news, Hyderabad.